Hi friends, welcome to my channel. నేను మీ మంజుని. ఈరోజు టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే మూడు రకాల చట్నీలు చూపించబోతున్నాను. చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటాయి. మనం బ్రేక్ఫాస్ట్లో ఎన్ని రకాల టిఫిన్స్ చేసినా కూడా వాటికి కాంబినేషన్ చట్నీలు బాగుంటేనే ఎంజాయ్ చేస్తాం కదా. మరి ఈ మూడు రకాల చట్నీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా హోటల్ స్టైల్ ఎర్రకారంను చూపించబోతున్నానండి. సేమ్ హోటల్లో ఎలా చేస్తారో అలాగే టేస్ట్ ఉంటుంది ఈ చట్నీ. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త మగ్గాక అందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసి ఇవి కాస్త మగ్గించుకోవాలి. మరి ఆనియన్స్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దండి, కాస్త మెత్తపడితే సరిపోతుంది. ఇందులోకి ఇందులోకి రెండు మీడియం సైజ్ టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఈ టమోటాలు బాగా మగ్గించుకోవాలి. చూడండి, టమోటాలు కూడా బాగా మగ్గాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఇవి బాగా ఫ్రై అయ్యాక చట్నీలో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రెడ్ చట్నీ రెడీ అయింది. ఈ ఎర్రకారం చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత మనం పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా వేరుశనగ పప్పులు వేసి వీటిని దోరగా వేయించుకున్నాక అందులోకి ఆరేడు పచ్చిమిర్చిని తీసుకొని ఈ రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయ్యాక ఇందులోకి కొన్ని పప్పులు తీసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి కాస్త చింతపండు వేసుకొని వీటన్నిటిని కాసేపు వేయించుకుందాం. ఆనియన్స్ మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, ఆ వేడికి కాస్త వేగితే సరిపోతుంది. చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి కాస్త ఉప్పు యాడ్ చేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఆనియన్స్ వేయడం వల్ల Palli chutney చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి కాస్త వాటర్ యాడ్ చేసి స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఇందులోకి కూడా పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి కాస్త వేగాక చట్నీలోకి వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Palli chutney రెడీ అయిపోయింది.
తర్వాత థర్డ్ చట్నీ వచ్చేసి kobbari chutney. ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆరేడు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకొని ఇవి కాస్త మగ్గాక అందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసి వీటిని కాసేపు వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, కొన్ని ఆనియన్ ముక్కలు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ వచ్చి మీ ఆప్షనల్ మాత్రమే అండి. ఆనియన్ వేస్తే కాస్త టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కాసేపు ఫ్రై చేసుకొని చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి కాస్త ఉప్పుని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక అందులోకి కాస్త వాటర్ యాడ్ చేసుకొని మరోసారి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేగాక చట్నీలో వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kobbari chutney రెడీ అయిపోయింది. ఈ మూడు రకాల చట్నీలు ఏ టిఫిన్స్లోకైనా చాలా చాలా బాగుంటాయి. ఇడ్లీ, Dosa, వడ ఇలా అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటాయి. Please like, share and subscribe friends.